Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారి ముప్పై ఏడవ షోరూంను యువతరం తారమణి కుమారి శ్రీలీల ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి సరికొత్త షోరూం శుభారంభం చేశారు. ఈ విశేష కార్యక్రమం కలకాలం గుర్తుండిపోయేలా వస్త్ర ప్రియులు ఆనందించేలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు నూట యాభై కనీస ధరతో కాస్ట్ టు కాస్ట్ అమ్మకాలతో తమ ప్రత్యేకతను చాటి చెప్పారు. విస్తారమైన ఈ showroom South India shopping mall brand తాలూకు అంకిత భావానికి ప్రత్యేకత గుర్తుగా కొనుగోలుదారులను అలరిస్తోంది. వివాహాది శుభకార్యాలు మొదలుకొని ప్రత్యేక పర్వదినాల వరకు అన్ని తరాలను తరగతులను అలరించే లక్షలాది వైవిధ్యభరిత వస్త్రశ్రేణి ఇక్కడ అందుబాటులో ఉండడం విశేషం. స్థానిక వస్త్రాభిమానుల్ని స్వాగతిస్తూ మరో డైరెక్టర్ శ్రీ రాకేష్ మా షోరూంలో అన్ని రకాల వస్త్రాలు ధరలోనూ నాణ్యతలోనూ వస్త్రప్రియుల అభిరుచులను ప్రతిబింబిస్తూ వారిని అలరించడంలోనూ తమదైన ప్రత్యేకతను కలిగి ఉన్నాయన్నారు. ముఖ్యంగా అన్ని రకాల ఆదాయాల వర్గ వారికి అందుబాటులో ఉండడం వీటి ప్రత్యేకత అని పేర్కొన్నారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంగళకటాక్షలబ్ధేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతీం శ్రీలక్ష్మీం వరలక్ష్మీం చ ప్రసన్నాం మమ సర్వదా. శ్రీనివాసం అహం భజే. మంగళం వెంకటేశాయ వాంఛితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద.
చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా చూసినందుకు. I'm feeling very very happy. Yes, cinema చూసారా? రోజు చూస్తున్నారా? వెరీ వెరీ గుడ్. నేను కూడా అంతే, మీలాగా మీకు తెలియకుండా మీ పక్కనే కూర్చొని ఉంటా అక్కడ థియేటర్లో. So I'm very very happy. Thank you, thank you so much. I love you, I love you too. I love you. So South India Shopping Mall, twin states లో most number of stores in a place brand. So I wish them all the very best. Collection చాలా అందంగా ఉన్నాయి. ఇవాళ నేను చీర కూడా వాళ్ళ చీర కట్టుకున్నా. అండ్ ఇలాగే ఇంకా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I hope me collections ఏవైతే ఎంత బాగున్నాయో ఇక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వచ్చి షాపింగ్ చేసి వెళ్ళాలని. And thank you, thank you so much. Okay.
అందరికీ నమస్కారం. South India Shopping Mall thirty seventh store open చేస్తున్నాం. అండ్ మనకున్న మన ట్విన్ స్టేట్స్లో మాక్సిమం నంబర్ ఆఫ్ స్టోర్స్ ఉంది South India. So I'm wishing them all the very best yet again. త్వరలో సౌత్ ఇండియా నుంచి pan India shopping mall అయిపోయింది. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వచ్చే పండగలకైనా, ఫెస్టివల్స్, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్స్, మళ్ళీ తర్వాత మన ఉగాది, ఇంకా వరుసగా పండుగ.
క్రిస్మస్
ఇప్పుడే కలెక్షన్ స్టాక్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వరుసగా ఆఫర్స్ కూడా ఉంటాయి. And lakhs varieties of options అదే. సో అందరు రండి, కొత్త స్టోర్ చాలా బాగుంది.
ఫ్యామిలీతో
ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి అందరు వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి జరగాలని.
వన్ వీక్లో ఒంగోలులో కలుద్దాం.
ఆ, కలుద్దాం ఇంకో వన్ వీక్లో ఒంగోలు. Thank you, thank you so much.
కింద పెట్టినారు ఏడా?
మీ పిల్లలు అడుగున్నట్టు అడిగారండి మీరు.
ఈసారి కూడా ఇక్కడదే అని చెప్పండి.
ఆ?
ఈసారి కూడా
ఈసారి ఈసారి కూడా ఇక్కడ ఫుల్ ప్రమోషన్ చేయించుకోండి ఫుల్. ఓకేనా అండి చీర? సార్ మీరు చెప్పండి, ఓకేనా ఈ చీర? ఇదా ఎలా? ఈ ఒక్క కాన్సెప్ట్ నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇలా మాట.
పెళ్లిగాలు వచ్చేసింది అంటారు.
నాకు ఫేవరెట్ కలరా?
మా బ్రాండ్ తోటి అసోసియేట్ అయిన వాళ్ళందరూ తొందరగా పెళ్ళి అయిపోతుంది.
మీన్ వద్దు, పదేళ్ళు పెళ్లి చేసుకోకూడదు. యా, this
అయ్యే అయ్యే నేను బిల్డింగ్ ఓనర్ బిల్డింగ్.
హలో అండి, హలో అండి, హాయ్ హాయ్. చూసు బాగుందా?
అదే చెప్పింది, అదే చెప్పింది.
బాబు మన ఫోటో, మన కెమెరామెన్.
సురేష్ ఒక్క నిమిషం. ఏ సారీ శ్రీధర్, ఈ సారీ ఒకసారి
యా,
मैडम एक सेकंड, मैं बाहर लेके आता हूँ, इजी होता आपको फैमिली। इधर इधर ही खींचिए, थोड़ा गैप दो, इधर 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 ठहरो आप पहले। आ जाओ, इधर आ जाओ।
యా, అలా పాయింట్ అర్థమైంది కదా. ఇది సారీ.
సరే,
మీ వైఫ్కి పంపిస్తానండి ఈ చీర, బాక్స్ పెట్టేసి పంపిస్తాను.
మొత్తం ఓపెన్ అయిపోయింది.
మన బాబు ఫోటోలు Lalitha, you take the photo and you move aside. So
నాకా? ఎందుకండి?
డాడీ.
డాడీ.
మూవీ కోసం. అయ్యో, తీసుకుంటా తీసుకుంటా.
రే రే
అయ్యో, thank you so much. మీరు అంత ఫార్మాలిటీస్ పెట్టుకోకూడదు.
थोड़ा हटो।